అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పెదపూడి మండలం పెద్దాడ గ్రామంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని, వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుందని, ఎక్కడికి వెళ్లినా బ్రహ్మాండమైన స్పందన వస్తుందని, జగన్ ప్రభుత్వం వచ్చిన తరువాత పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందజేయడం జరిగిందని, మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డోకుబుర్ర మీనాక్షి కృష్ణ, గ్రామ కన్వీనర్ పాలచర్ల రామకృష్ణ, మండల కన్వీనర్ గూతుల రమణ, ఎంపీపీ కేతా తులసి శ్రీనివాస్, జెడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మీ వెంకటరమణ, అద్దంకి ముక్తేశ్వరరావు, వేండ్ర సర్పంచ్ కోసూరు వాసు, సమంగిదుర్గ ప్రసాద్, హితకారిణి సమాజం డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ, అనపర్తి నియోజకవర్గం బీసీ సెల్ కన్వీనర్ వాసంశెట్టి మాధవ, తాడాల మణికంఠ, వాసంశెట్టి అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం గురించి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ముఖ్యంగా పేదలకు, రైతులకు, ఆ వర్గం ఈ వర్గం లేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్నమాట ప్రకారంగా అమలుపరిచిన జగన్మోహన్ రెడ్డి గారికి తమ మద్దతు తెలియజేయడానికి అందరూ కూడా, ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి ముందుకు వస్తున్నందుకు మరి దీన్ని బట్టే తెలుస్తుంది రాను రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. Thank you.